దర్శన్ శరణ్యని తీసుకుని హాస్పిటల్కి వస్తాడు. ఇక అక్కడికి రాగానే శరణ్య, ఎక్కడండి మీ ఫ్రెండ్, తనని మోసం చేసిన అతను ఎవరు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఇక దర్శన్ బెడ్ మీద ఉన్న సమీరాను చూపిస్తూ ఉంటాడు. అదిగో తనే అని చెప్పేసరికి శరణ్య షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి సమీరానా మీ ఫ్రెండ్ అని అడుగుతూ ఉంటే అవును అని దర్శన్ అంటూ ఉంటాడు. తను ప్రేమించింది ఎవరినో కాదు నన్నే అని దర్శన్ చెప్తూ ఉంటే శరణ్య ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. మరి ఇప్పుడెందుకు ఇక్కడికి తీసుకొచ్చారు అని శరణ్య అడుగుతూ ఉంటే దర్శన్ జరిగిందంతా చెప్తూ ఉంటాడు. సమీరా రెండు వారాల్లో చనిపోబోతుంది, తనకి బ్లడ్ క్యాన్సర్ అని చెప్పేసరికి శరణ్య షాక్ అయిపోతూ ఉంటుంది. తను చనిపోయేటప్పుడు సుమంగళిగా చనిపోవాలని సమీరా కోరిక, అందుకనే నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతుంది, తన మెడలో తాళి కట్టమని నన్ను అడిగింది అని దర్శన్ చెప్పేసరికి శరణ్య ఒక్కసారిగా షాక్ అయిపోతూ సమీరా వంక చూస్తూ ఉంటుంది. ఇక సమీరా గురించి శరణ్య ఏం మాట్లాడాలో అర్థం కాక చాలా షాక్లో ఉండిపోతుంది. ఇంతలో సమీరాకి మెలకువ వస్తూ ఉంటుంది. బెడ్ పై నుంచి లేచి ఇక దగ్గుతూ కావాలని బ్లడ్ నోట్లో నుంచి బయటకు తీస్తూ ఉంటుంది. ఇంతలో శరణ్య పరిగెత్తుకుంటూ వెళ్ళేసరికి సమీరా శరణ్య చేతిలో బ్లడ్ మొత్తం కూడా వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది. అది చూసి శరణ్య దర్శన్ ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. మరి సమీరా ఆడిన నాటకం శరణ్య కనిపెడుతుందా? దర్శన్ని ఎలా సమీరా నుంచి దూరం చేస్తుంది? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.